Dear brothers and sisters, it's a joy to see you today.
ప్రియమైన సోదర సోదరులారా, ఈ రోజున మిమ్మును చూచుట ఎంతగానో సంతోషం.
Especially my sisters, I wish you all a very blessed Women's Day.
మరి ప్రత్యేకంగా నా సహోదరులైన మీకు స్త్రీల దినోత్సవ శుభాకాంక్షలు, ఆశీర్వాదములు తెలియచేయుచున్నాను.
Today we are going to meditate on 2 Corinthians 6:2.
నేటి దినమున రెండవ కొరింథీ పత్రిక 6:2 మనము ధ్యానము చేయనయున్నాము.
The Lord says, at just the right time I heard you. On the day of salvation I helped you. Indeed, the right time is now. Today is the day of salvation.
అనుకూల సమయమందు నీ మొరనాలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు గదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదిగో ఇదే రక్షణ దినము.
This verse gives us so much of hope.
ఈ వచనం మనకు ఎంతగానో నిరీక్షణను అనుగ్రహించుచున్నది.
For the Lord to answer our prayers, this is the right time.
ప్రభువు మన ప్రార్థనలకు జవాబు అనుగ్రహించడానికి ఇది ఏ సరి అయిన సమయం.
So, dear friends, whatever prayer request you have today, submit everything before God.
కనుక ప్రియమైన స్నేహితులారా, ఎటువంటి ప్రార్థనా విన్నపములను మీరు కలిగి ఉన్నారో నేటి దినమునే వాటన్నిటినీ కూడా ప్రభువునకు సమర్పించండి.
You have found favor in the eyes of God.
మీరు దేవుని యొక్క కనుదృష్టిలో అనుగ్రహమును పొందియున్నారు.
This year is a year of blessing rain.
ఈ సంవత్సరము ఆశీర్వాదపు జల్లుల వర్షము కురిసే సంవత్సరము.
The Lord will answer every one of your prayers.
దేవుడు మీలో ప్రతి ఒక్కరి ప్రార్థనకు ఆయన జవాబును అనుగ్రహించనయ్యున్నారు.
Noah found favor in the eyes of God.
నోవహు దేవుని దృష్టిలో దయను లేక అనుగ్రహమును పొందినవాడయ్యాడు.
Jesus found favor in the eyes of God and men.
యేసు దేవుని దృష్టిలోనూ మనుషుల దృష్టిలోనూ దయ పొందినవాడు అయ్యాడు.
Moses found favor in the eyes of God.
మోషే దేవుని యొక్క దృష్టిలో దయను అనుగ్రహమును పొందినవాడయ్యాడు.
That's why the Lord did everything He said.
అందుచేతనే ప్రభువు తాను సెలవిచ్చిన సమస్తమును కూడా జరిగించి ఉన్నాడు.
The very thing He asked, the Lord gave it to him.
అతడు అడిగినదెల్లను కూడా దేవుడు అతనికి అనుగ్రహించి ఉన్నాడు.
This is the right time for your miracle, dear friend.
ప్రియ స్నేహితులారా, మీ అద్భుత కార్యం జరగడానికి ఇదే సరైన సమయం.
And again the Lord says, today is the day of salvation.
ఇదిగో ఇదే రక్షణ దినము అని ప్రభువు సెలవిచ్చుచు ఉన్నారు.
In the Bible, in many places, the Lord says, from this day on I will bless you.
పరిశుద్ధ గ్రంథంలో పలు చోట్ల ఈ దినము మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదించెదను అనే మాట మనము చూడగలుగుతాం.
Salvation has come into your house today.
ఈ రోజున రక్షణ మీ ఇంటికి వచ్చి ఉన్నది అన్నట్లుగా
God has got many sorts of days.
దేవుడు విభిన్న రకములైన రోజులను కలిగి ఉన్నారు.
He had a day to be born,
జన్మింప చేయుటకు ఆయన ఒక రోజును కలిగి ఉన్నారు.
a day to die,
మరణింప చేయుటకు ఆయన ఒక రోజును కలిగి ఉన్నారు.
a day to love,
ప్రేమించుటకు ఒక రోజును కలిగి ఉన్నారు.
a day to hate.
ద్వేషించుటకు ఒక రోజును కలిగి ఉన్నారు.
And the list goes on.
ఈ విధంగా పట్టిక కొనసాగుతూనే ఉంటోంది.
When Jesus entered into the house of Zacchaeus, the Lord restored his life.
యేసు జక్కయ్య ఇంట ప్రవేశించగానే ప్రభు అతని జీవితానికి పునరుద్ధరణ కలిగించారు.
The Lord said, today is the day of salvation.
ప్రభు సెలవిస్తూ ఉన్నారు, ఇదిగో నేడే ఈ దినమే రక్షణ దినము.
As in Matthew 3:8, the repentance of Zacchaeus caused him to bear fruit.
మత్తయి సువార్త 3వ అధ్యాయం 8వ వచనం ప్రకారం జక్కయ్య యొక్క మారు మనస్సు మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించులాగున చేసియున్నది.
His life was transformed totally.
అతని జీవితం సమూలాగ్రంగా రూపాంతరపరచబడి ఉన్నది.
That's why in Luke 19:8 he said, I give half of my possession to the poor, and if I have cheated anybody out of anything, I will pay 4 times the amount.
అందుచేతనే లూకా 19:8లో, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి నాలుగింతలు తిరిగి మరలా చెల్లిస్తాను.
What a transformation.
ఇది ఎంత గొప్ప రూపాంతరత!
Jesus came into this world only to seek and to save the lost.
యేసు ఈ లోకంలోకి వచ్చి ఉన్నది కేవలం నశించిన దానిని వెదకి రక్షించుట కొరకే.
Today, may salvation come to your house.
ఈ రోజునే రక్షణ మీ ఇంటికి వచ్చునుగాక.
Now is the right time.
ఇప్పుడు ఇదే సరైన సమయం.
Today is the day of salvation.
నేడే రక్షణ దినమయ్యున్నది.
So make a commitment today.
కనుక ఈ రోజునే దేవునితో ఒక ఒప్పందము చేసుకొనండి.
Don't delay, my dear friend.
నా ప్రియమైన స్నేహితులారా, ఆలస్యము చేయకండి.
Repent from your sins.
మీ యొక్క పాపముల కొరకై పశ్చాత్తాపడి మారు మనసు పొందండి.
Submit yourself to God today.
ఈ రోజునే మిమ్మును మీరు పూర్తిగా దేవునికి స్వాధీనపరచుకోండి.
Don't say that I will choose Jesus later on.
నేను తరువాత యేసును ఎంపిక చేసుకుంటాను అన్నట్టుగా చెప్పకండి.
You may not have a later on.
ఒకవేళ ఆ తదుపరి అన్న అవకాశం మీకు ఉండకపోవచ్చునేమో.
Now is the accepted time.
ఇదే అంగీకారయోగ్యమైన అనుకూల సమయం.
Jesus is coming back soon.
యేసు అతి త్వరలో మరలా తిరిగి రానయ్యున్నారు.
All the doors of mercy will be closed very soon.
అతి త్వరలోనే కనికరపు ద్వారములన్నీ కూడా మూతవేయబడనయ్యున్నాయి.
We have to act today, now.
ఇప్పుడే ఈ రోజునే మనము క్రియాత్మకముగా చేయవలసి ఉన్నది.
When my husband one day, when he was praying for all the prayer requests.
ఒక రోజున నా యొక్క భర్త గారు ప్రార్థనా విన్నపములన్నిటి కోసమై ప్రార్థన చేయుచున్నప్పుడు
From all over the world, prayer requests came to him.
ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రాంతాల నుంచి వారి యొద్దకు ప్రార్థనా విన్నపములు వస్తూ ఉంటాయి.
With much burden, he was praying for them all.
ఎంతో భారంతో వాటన్నిటి కొరకై ఆయన గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు.
At that time, a certain verse flashed,
అటువంటి సమయంలో ఒక వచనం తన కళ్ల ముందు మెరుపులా మెరవడం జరిగింది.
as in John 9:4.
యోహాను సువార్త 9వ అధ్యాయం 4వ వచనం ప్రకారం
It's like Jesus himself saying to him,
యేసే స్వయముగా ఆయన గారితో ఈ మాటలు చెప్తున్నట్లుగా అనిపించడం జరిగింది.
it says, as long it is day, we must do the work of him who sent me.
పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను.
Night is coming
రాత్రి వచ్చేయుచున్నది,
when no one can work.
అప్పుడు ఎవ్వడునూ పని చేయలేడు.
Yes, dear friend, now is the time for you to work.
అవును ప్రియమైన స్నేహితులారా, ఇది మీరు పని చేయుటకు తగిన సమయమయ్యున్నది.
Now is the time for you to serve God.
ఇది మీరు దేవునికి సేవ జరిగించుటకు తగిన సమయమయ్యున్నది.
Now is the time for your repentance.
మీరు పశ్చాత్తాపడడానికి ఇది తగిన సమయమయ్యున్నది.
Do not delay.
కనుక ఆలస్యము చేయకండి.
Accept Christ immediately.
వెను వెంటనే క్రీస్తును అంగీకరించండి.
Whatever might have happened in your past,
మీ యొక్క గతములో ఎటువంటి సంఘటనలు సంభవించి ఉన్నప్పటికీ సరే వాటన్నిటినీ మర్చిపోండి.
forget about it. Don't lose your opportunity to be saved now.
ఇప్పుడే రక్షించబడుటకు మీకు ఉన్న అవకాశమునే మాత్రమును కూడా కోల్పోకండి.
The Lord is so gracious to answer your prayer today.
ప్రభువు ఈ రోజునే మీ ప్రార్థనలు ఆలకించుటకు ఎంతగానో కృపాసహితునిగా ఉండియున్నారు.
Will you give your heart to God?
మీరు మీ హృదయమును దేవునికి సమర్పిస్తారా?
Now, kneel down and pray to God.
ఇప్పుడే మోకరించి దేవునికి ప్రార్థన చేయండి.
Give yourself totally to God.
మిమ్మును మీరు సంపూర్తిగా దేవునికి అప్పగించుకొనండి.
You will find favor in Christ.
మీరు క్రీస్తునందు దైవ దయను అనుగ్రహమును పొందెదరు.
Today is the day of your salvation.
ఈరోజే మీ రక్షణ కొరకైన రోజయ్యున్నది.
Lord Jesus, as your children are giving their hearts to you,
ప్రభు అయిన యేసయ్య, మీ ప్రజలు వారి హృదయములను మీకు సమర్పించుచూ ఉండగా,
surrendering themselves to you,
తమ్మును తాము వారు మీకు స్వాధీనము చేసుకొనుచూ ఉండగా, ఓ దేవా, వారిని మీరు అంగీకరించండి.
accept them, O God. The right time is now.
సరి అయిన సమయము ఇప్పుడే.
Lord, Father, remember your word and accept your people, Lord.
ప్రభువా తండ్రి, మీ వాక్యమును జ్ఞాపకము చేసుకుని మీ ప్రజలను మీరు అంగీకరించండి.
Whoever is coming to you, Lord, embrace them and bless them, O God,
ప్రభువా, ఎవరైతే మీ యొద్దకు వచ్చుచూ ఉన్నారో వారిని మీరు కౌగిలించుకుని వారిని ఆశీర్వదించండి ప్రభువా.
whoever they may be.
వారు ఎవరై ఉన్నప్పటికీ
Lord, have mercy on them, Lord.
ప్రభువా, వారి మీద కారుణ్యాన్ని చూపించండి.
You are not a God of partiality.
మీరు పక్షపాతమును చూపే దేవుడవు కాదు ప్రభువా.
Touch every soul who is crying now.
ఇప్పుడు మొరపెట్టుచు ఉన్న ప్రతి ఆత్మను మీరు తాకండి ప్రభువా.
Transform them, Lord,
వారిని రూపాంతరపరచండి ప్రభువా.
by your mighty power.
మీ బలమైన శక్తి చేత
Let their whole life be transformed.
వారి జీవితం సమూలాగ్రంగా రూపాంతరపరచబడునుగాక.
Let their repentance cause much fruit.
వారి యొక్క పశ్చాత్తాపము వారు మరి ఎక్కువగా ఫలించులాగున చేయునుగాక.
Lord, let them be like a fruit-bearing tree.
ప్రభువా, వారిని ఫలములు ఫలించు వృక్షము వలె చేయండి.
It's enough they have suffered, Lord.
వారు ఎంతగానో బాధపడి ఉన్నారు, ఇక అది చాలును ప్రభువా.
It's enough they had been in darkness.
వారు అంధకారంలో ఇప్పటి వరకు ఉండి ఉన్నారు, అది చాలును ప్రభు.
Bring them out of it, Lord.
వారిని అందులో నుంచి బయటకు తీసుకురండి ప్రభువా.
Let your light shine upon your people.
మీ వెలుగు మీ ప్రజల మీద ప్రకాశించునుగాక.
Lord, help them to lead a successful life.
ప్రభువా, విజయవంతమైన జీవితం జీవించలాగున వారిని మీరు నడిపించండి.
Thank you for listening to every prayer,
ప్రతి ప్రార్థనను మీరు ఆలకించినందుకై మీకు వందనములు.
every prayer of repentance.
పశ్చాత్తాపముతో కూడిన ప్రతి ప్రార్థన మీరు ఆలకిస్తున్నారు.
They may be praying for their husband or their children,
వారు ఒకవేళ వారి భర్త కోసం లేక బిడ్డల కోసం ప్రార్థన చేయుచున్నారేమో,
or even their parents or their neighbors.
లేక వారి తల్లిదండ్రుల కోసం వారి పొరుగు వారి కోసం ప్రార్థిస్తున్నారేమో,
Answer all their prayers, Lord.
వారి ప్రార్థనలన్నిటికీ జవాబు అనుగ్రహించండి ప్రభువా.
Wipe away their tears.
వారి కన్నీటిని తుడిచివేయండి ప్రభువా.
Let salvation come into their house today.
ఈ రోజునే రక్షణ వారి గృహమునకు వచ్చును గాక ప్రభువా.
Thank you, Lord, for saving your people.
వందనములు ప్రభువా. మీ ప్రజలను మీరు రక్షించినందుకు వందనములు, వందనములు ప్రభువా.
Thank you, Master. In Jesus' name.
యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి.
God bless you, dear friends.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.
My dear friend, as you have committed your lives to God,
నా ప్రియ స్నేహితులారా, మీరు మీ జీవితమును దేవునికి ఆ విధముగా సమర్పించి ఉండగా,
just say, thank you, Lord Jesus, for coming into my heart.
ప్రభు అయిన యేసయ్య నా హృదయంలోనికి వచ్చినందుకు మీకు వందనములు అని చెప్పండి.
Every day, without fail, read the Word of God
ప్రతిరోజు కూడా ఏమాత్రము కోల్పోకుండా దేవుని యొక్క వాక్యమును చదవండి.
and pray to God.
దేవునికి ప్రార్థన చేయండి.
The Lord will be with you forever.
ప్రభు నిరంతరమునకు మీతో కూడా ఉంటారు.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.